Hero Manchu Manoj Bhuma Mounika ప్రేమించి పెళ్లి చేసుకున్న సంగతి తెలిసిందే. వీరిద్దరికి ఇది రెండో పెళ్లి కాగా మౌనికకు ధైరవ్ అనే బాబు ఉన్నాడు. అయితే పెళ్లి రోజే ధైరవ్ బాధ్యత తనదేనని మనోజ్ తెలియజేశాడు. అయితే వీళ్ళ లైఫ్ లోకి మరో బేబీ రాబోతుంది అంటూ ఒక గుడ్ న్యూస్ ని రీసెంట్ గానే షేర్ చేసుకున్నారు. రీసెంట్ గానే మౌనిక తన బేబీ బంపుకు సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ ని కూడా షేర్ చేసుకుంది. అయితే ఈ మార్చి 3న ఈ కపుల్ the first anniversary కావడంతో దానికి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ ని షేర్ చేస్తూ మౌనిక ఎమోషనల్ పోస్ట్ చేసింది. హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ హస్బెండ్, నా లైఫ్ మొదలైనప్పటి నుంచి నువ్వు నాకు తెలుసు అనిపిస్తోంది. మన ఇద్దరి మధ్య అన్ని జ్ఞాపకాలున్నాయి. నాకు ధైరవ్కి నీ మనసులో చోటిచ్చినందుకు thanks. నీ ఫ్రెండ్షిప్కి, పార్ట్నర్షిప్కి, క్రేజీషిప్కి ఇలా అన్నిటికీ అందించిన యూనివర్స్కి చాలా thanks చెప్పుకుంటున్నాను. నాకు ప్రేమపై మళ్ళీ నమ్మకం వచ్చేలా చేసింది నువ్వే. సంతోషం, అనురాగాలు, ఆప్యాయతలు బలాన్ని పంచుతూ ఈ ప్రపంచాన్ని మరింత అందమైన ప్రదేశంలా మార్చుకుందాం. మనోజ్ I love you అంటూ ఎమోషనల్ పోస్ట్తో పాటు కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని షేర్ చేసుకుంది మౌనిక. ప్రస్తుతం వాళ్ళ సెలబ్రేషన్స్కి సంబంధించిన బ్యూటిఫుల్ మూమెంట్స్ ఈ పోస్ట్ నెట్టింట వైరల్ అవుతోంది. ఈ ఫొటోస్ చూసిన వాళ్ళంతా ఈ కపుల్కి బెస్ట్ విషెస్ తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు.